అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక లోగిలి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన ఆధ్యాత్మిక సందేహాలకు సమాధానాలు అందించడానికి మనతో పాటు ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు ప్రవచనకర్త శ్రీ praveen kumar sharma గారు. వారిని అడిగి ఈరోజు మనకున్నటువంటి కొన్ని సందేహాలకు సమాధానాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఏం లేదు, డైరెక్ట్‌గా టాపిక్‌కెళ్ళిపోదాం మనము. వాస్తవానికి మన సాంప్రదాయం ప్రకారం ఆదివారం అనేది నాన్ వెజ్‌కి విరుద్ధం అని అంటారు.
Hundred percent.
కానీ ఎందుకు సార్ మరి ఇప్పుడు ఎందుకు అది <chuckles> అలవాటయిపోయింది జనాలకి?
పాశ్చాత్య వ్యామోహం. ఇది బ్రిటిషర్స్ చేసినటువంటి ఒకానొక పెద్ద కుట్ర.
ఓకే. కానీ
అర్థం చేసుకోలేని పరిస్థితి మనకు కలిగింది ఆ టైంలో.
సార్.
ఎలాగంటే దీనికి నేను కావాలంటే శాస్త్ర ప్రమాణం కూడా ఇప్పుడే చెప్తాను.
చెప్పండి సార్.
ఆమిషం మధుపానంచ యః కరోతి రవేర్థిని సప్త జన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత స్త్రీతైల మధుమాంసాని ఏ త్యజంతి రవేర్తిని న వ్యాధిశోక దారిద్ర్యం సూర్యలోకం సగచ్చతి అని సాంబపురాణంలో ఉన్న సూర్యాష్టకంలో ఉన్న చివరి ఫలశ్రుతి.
ఓకే.
ఆ, దీనికి ఏంటంటే ఆమిషం అంటే మాంసం, మధువు అంటే మద్యం. ఆదివారం ఆ రెండూ తీసుకుంటే సప్త జన్మ భవేద్రోగి. మీకు ఆ మీనింగ్ చెప్పనవసరం లేదనుకుంటాను.
Sir. <chuckles>
జన్మ జన్మ దరిద్రత, ఆ ఏడు జన్మల్లోనూ అతడు దరిద్రుడుగానే పుడతాడు.
Okay. కానీ
అతడిలో ఉండేటువంటి తేజస్సు క్షీణిస్తుంది ఈ జన్మలో. మీకు ఆరా అనే ఇంగ్లీష్లో పదం ఉంది తెలుసు కదా, అది భారతీయులకు చాలా ఎక్కువగా ఉండేది ఎప్పుడు ఆ టైంలో బ్రిటిషర్స్ కాలంలో.
yes sir. Yes sir. ఓకే.
దాన్ని చూసి వాళ్ళు ఆశ్చర్యపోయి దీన్ని ఎలాగైనా పోగొట్టాలి అని వాళ్ళు అనుకున్నది ఏమిటంటే ఆదివారం అనేటువంటి దుష్ట సంకల్పాన్ని తీసుకోవటం.
ఓహో!
ఆ దుష్ట సంకల్పాన్ని ఎలా తీసుకున్నారంటే భారతీయులు వాళ్ళ దగ్గర కొంతమంది ఉద్యోగులుగా పనిచేస్తుండేవారు. వాళ్ళని పరిశీలన చేస్తుండేవారు. వాళ్ళు సండే అయితే ఏం చేసేవారు, వాళ్ళు పొద్దున్నే ఐదింటిలోపే నిద్ర లేచేవారు.
ఏం చేస్తున్నారు? ఓకే.
ఈరోజు ఏడు ఎనిమిది అయినా నిద్ర లేకపోవడం అది మన దురాచారం. ఆ ఐదింటిలోపు నిద్ర లేచి స్నానం చేసి మొట్టమొదటిగా సూర్యారాధన చేసేవారు. అంటే తెలిసిన వాళ్ళు సూర్యుడి నమస్కారం చేయటం. ఈ రోజుటికి మీరు పెద్దవాళ్ళని చూస్తే స్నానం అయిన తర్వాత మొట్టమొదట సూర్య నమస్కారాలు చేసిన తర్వాత ఇంకే పైన ఏ పనైనా చేస్తున్నారు.
సార్. Yes sir.
కారణం సూర్యుడిచ్చేటువంటి తేజస్సు. ఆ తేజస్సును వాళ్ళు పొంది వాళ్ళ ముఖాలు బా బాగా వెలిగిపోయేవి. ఆ వెలిగిపోతున్నటువంటి ముఖాలని పరిశీలన చేసి వీళ్ళు ఎలాగైనా ఆ తేజస్సును పోగొట్టాలన్న ఉద్దేశంలో ఆదివారం వాళ్ళని గెట్ టు గెట్ టుగెదర్ అనేటువంటి పేరుతో ఒక పార్టీని ఏర్పాటు చేయటం, దాంట్లో మద్యం వాళ్ళకి ఇవ్వటం, మాంసం ఇలాంటివి ఇవ్వటం ద్వారా వాళ్ళు దానికి అడాప్ట్ అయిపోయారు. వాళ్ళు మొత్తం ఆదివారమే చేసుకోవాల్సిన పరిస్థితి వాళ్ళు తీసుకున్నారు.
కాలక్రమేణా అది ఓకే.
ఈరోజు ఇది పోవాలంటే ఒక్కటే మార్గం, ఆదివారం అనేటువంటి సెలవు దినాన్ని మరో రోజుకు మార్చాలి.
సార్. ఆ! Yes sir. ఈ మధ్య కాలంలో గూడా వింటున్నాం. బుధవారాన్ని సెలవు దినంగా చేయాలని చాలామంది అన్నారు.
బుధవారం అనే కాదు, ఆదివారం అనే తీసేసి అంతే.
ఆ! కొన్ని కొన్ని ప్రాంతాలలో వినిపించింది సార్. ఆహ్, సార్.
సౌదీలో శుక్రవారం సెలవు దినం, ఆదివారం కాదు.
ఓకే.
ముస్లిం దేశాల్లో చాలా మటుకు ఆదివారం సెలవు ఇవ్వరు, శుక్రవారం ఇస్తారు. కారణం భావిస్తున్నారు.
ఎందుకంటే వాళ్ళు పవిత్ర దినంగా భావిస్తారు. Yes sir.
So మనం ఆదివారాన్ని ఎందుకు భావించకూడదు? మనకు ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క దేవుడు ఉన్నాడు అని మనం మనం ఫీల్ అవుతున్నాం. కానీ శాస్త్రాలు ఖచ్చితంగా ఆదివారం మాంసం తినకూడదని చెప్తున్నాయి.
సార్ అయినా అంటే మన వాళ్ళకి ఇప్పుడిప్పుడు తెలుస్తుంది. సనాతన సంస్కృతి గురించి కొంచెం ఇప్పుడిప్పుడు తెలుస్తుంది. అయినా గాని ఇంకా పాశ్చాత్య సంస్కృతిని అలానే కొనసాగిస్తున్నారు. <chuckles> అంటే దీన్ని మార్చలేమా మనము?
ఆ! కొన్ మార్చలేం. అది హండ్రెడ్ పర్సెంట్ పూర్తి స్థాయిలో ఎప్పటికీ సాధ్యం కాదు.
ఓకే.
మనం అవగాహన కల్పించడానికే ఇంటర్వ్యూ.
ఆ! కొంతలో అయినా కొంత అవగాహన అనేది
అదే. కొంతవరకు అవగాహన కల్పించి నచ్చిన వాళ్ళు మారగలుగుతారు. కానీ పూర్తి స్థాయిలో ఈ అవగాహన అనేది మనం తెప్పించగలం గానీ మారుతారా? మారరా? అనేది వారి వ్యక్తిగతం.
అంతే అంటారు.
అంతే గదా!
<chuckles> సార్.
వాళ్ళ పరిస్థితులు గూడా మారనివ్వకుండా ఉండగలవు.
ఓకే.
కొన్నిసార్లు వాళ్ళ బంధాలలా చిక్కుకొనుంటాయి.
<chuckles> కరెక్టే సార్.
ఇవి నేను వ్యక్తిగతంగా కొన్ని పరిశీలన చేశాను కాబట్టి చెప్తున్నాను.
ఓకే.
పూర్తి స్థాయిలో అవగాహన తెప్పించగలం. పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి సనాతన ధర్మం ఏంటనేటటువంటి బేసిక్స్ ఎగ్జాంపుల్స్ ఇవ్వగలం. కానీ అందరూ ఆచరిస్తారా అనేదే ప్రశ్న.
హ్మ్.
ఆచరించ వాళ్ళు ఆచరించడానికొచ్చినప్పుడు మనం సిద్ధంగా ఉండాలి.
Yes sir.
ఆ సిద్ధంగా ఉన్నప్పుడే మనం ధర్మాన్ని ఈజీగా అందరికీ అందుబాటులో తేగలం.